నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నర్ల శ్రీనివాస్ ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. రైతులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ముదిరాజ్ సంఘం నాయకులకు, కార్యకర్తలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని శ్రీనివాస్ ఆకాంక్షించారు. ఇటీవలి తుఫాను, అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను నూతన ప్రభుత్వం ఆదుకోవాలి అని నర్ల శ్రీనివాస్ కోరారు.
మన ముదిరాజు మహాసభ ముదిరాజు బంధుమిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ 16వ డివిజన్ 1540 ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలిపించిన మన ముదిరాజు బంధువులందరికీ మరియు స్నేహితులకి క్రిస్మస్ మరియు జనవరి న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలుపుతూ తెలంగాణ ముదిరాజు మహాసభ జిల్లా ప్రధాన కార్యదర్శి నర్ల శ్రీనివాసరావు. ప్రజలందరూ సుఖశాంతులతో, ఆరోగ్యాలతో వర్ధిల్లాలని పండగని చాలా సంతోషంగా జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాను.